నరసాపురం మండల విస్తృత స్థాయి సమావేశానికి సభా అధ్యక్షులు, నూతనంగా మండల అధ్యక్షులుగా ఎంపికైనటువంటి మా సోదరుడు ఉంగరాల రమేష్ నాయుడు గారికి, ఉపాధ్యక్షులుగా ఎంపికైనటువంటి మా అన్న వెంకట గారికి, అదేవిధంగా మరో ప్రధాన కార్యదర్శిగా ఎంపికైనటువంటి ఒడుగు సత్యనారాయణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఈనాటి ముఖ్య అతిథి మనందరి ప్రియతమ నాయకులు, పార్టీ జిల్లా అధ్యక్షులు పెద్దల ముదునూరు ప్రసాదరాజు గారికి, అదేవిధంగా పాలక మండలి సభ్యులు పెద్దల పీడీ రాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు పెద్దలందరూ కూడా చాలా అంశాల మీద మాట్లాడటం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పదవుల కోసమో లేకపోతే డబ్బుని ఆదా చేసుకోవటం కోసమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టలేదనే విషయాన్ని మనందరూ కూడా గమనించాలి. నేను మొట్టమొదటిగా మా వాళ్ళందరూ ఫస్ట్ తెలుగుదేశం పార్టీలో ఉండేవారు. నేను సీతారాంపురంలో 2006 తమ్మిశెట్టి కస్తూరి రంగా సర్పంచ్గా పోటీ చేస్తూ ఉంటే అక్కడ పనిచేయడం జరిగింది. దాంతో పాటు అన్న నల్లి జేవీఆర్ గారు తీసుకొచ్చి ఎమ్మెల్యే ప్రసాదరాజు గారిని ఎన్నికల ప్రసారంలో నన్ను పరిచయం చేయటం, ఆ తర్వాత ఆయన ఎమ్మెల్యేగా గెలవటం, ఆ తర్వాత ఆయనతోటి పాటు మేమందరం కూడా ప్రయాణం చేయటం, ఇచ్చినటువంటి మాటకే కట్టుబడి ఉండి అబద్ధాలు చెప్పకుండా నేను ఏదైతే చెప్తానో దానికి నిరంతరం కట్టుబడి ఉంటానని చెప్పినటువంటి వ్యక్తి ఎమ్మెల్యే ప్రసాదరాజు గారు అనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ, ఆ తర్వాత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కాలం చేస్తే ఇవాళ ఏదైనా చిన్న పదవి వస్తే ఎవరికైనా పదవి రాజీనామా చేస్తావా లేకపోతే నీకు ఎంత బడ్జెట్ ఇస్తావంటే బడ్జెట్కి వెళ్ళిపోయే పరిస్థితి తప్ప ఇవాళ రాజీనామా చేసే పరిస్థితులు ఎక్కడ లేవు. కానీ ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉంటామని చెప్పినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ఆనాటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉండి సంవత్సరంన్నర ఎమ్మెల్యేగా పనిచేసి పదవిని కూడా లెక్క చేయకుండా రాజీనామా చేసినటువంటి ఏకైక వ్యక్తి ముదునూరు ప్రసాదరాజు గారు అనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడైతే రకరకాల అబండాలు వేయొచ్చు, కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల నిలబడాలంటేనే భయపడే పరిస్థితి. ఆ తర్వాత ఆయన పార్టీ పెట్టిన తర్వాత ఆయన ఆ రోజు రాజీనామా చేసి వస్తూ ఉంటే కామన బుజ్జి గారు రైల్వే స్టేషన్లో అద్దం తెగిపోతే చాలా ఇబ్బంది అయినటువంటి పరిస్థితి నాకు చాలా గుర్తు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచాం. ఇవాళ పరిపాలనా విధానం అంటే భారతదేశ